మొదటి నుంచి ఓ 5 వచనాల్ని చదువుకుందాం. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు.
నీ రాజు సంతోషించు, నీ రక్షణ బట్టి అతడు ఎంతో హర్షించున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలం
అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు.
అతని పెదవుల్లో నుండి వచ్చిన ప్రార్థన
అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు.
నీవు మానక అంగీకరించున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదం
శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు.
నీవు అతన్ని ఎదుర్కొ. అతని తల మీద అపరంజి
అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు.
సదాకాలం
సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు.
నీవు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన
నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను.
గౌరవ ప్రభావం నీవు ధరింపజేసి
గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కారకుడుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు.
నియమించి
దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం, దేవుడు మనతో మాట్లాడినట్లుగా. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దైవమా, నీ వందనాలు స్తోత్రాలు నాయనా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. అల్పులము అయోగ్యులము, నీ మహాకృప మహాదయ నా మీద మా మీద మీరు ఉంచి ఈ వాక్యమును విరిచి మా హృదయములు తెప్పరిల్లునట్లుగా, మా ఆత్మ సంతోషించున్నట్లుగా, మా జీవితములు మండించబడినట్లుగా నీ బలమైన హస్తముతో నీ దాసుని నింపి నీ కార్యములు జరిగించాయి. రాబోతున్నవారు, వస్తున్నవారు, వచ్చిన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. గలిబిలి కలిగే ప్రతి మనస్సును తొలగించి అర్థం చేసుకుని వాక్యానుసారంగా నడుచుటకు కావలసిన కృప దయచేయండి. చీకటి శక్తులను, అంధకార శక్తులను నజరేయుడైన యేసు నామములో లయపరిచి నీ కృప, నీ దయ, నీ కరుణ, నీ కార్యములు మీరు జరిగించి మహిమ తెచ్చుకునమని మా ప్రభును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథం 21వ కీర్తన మొదటి వచనం నుండి 5వ వచనం వరకు మనం కనుక తరచి చూస్తే, దావీదు రాజై ఓ యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో గెలిచి వచ్చి ఆ గెలిచిన తర్వాత రాయబడిన కీర్తనగా ఈ కీర్తన ఉంది. ఈ కీర్తనలో దావీదు గెలుపుకు కారణమైన దేవుణ్ణి దావీదు ఎలా స్తుతిస్తున్నాడు, దావీదు గెలుపుకు కారణమైనటువంటి దేవుణ్ణి దావీదు ఎలా మహిమపరుస్తున్నాడో మనం తెలుసుకోవాలి. మనం కూడా అలాగే మహిమపరిచేవారిగా ఉండాలి. విషయం ఏంటంటే, ఈ కుటుంబంలో ఈ ధీరజ్ పాల్ను దేవుడు అనుగ్రహించటానికి ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 15 సంవత్సరాల కన్నీళ్లు, కష్టాలు, అవమానాలు, నిందలు, ఎన్నో మార్లు ఏడ్చుకున్న ఏడుపులు ఉన్నాయి. ఇక వంశానికి వారసుడు లేడేమో అని కృంగిపోయినటువంటి దినాలు ఉన్నాయి. అలాంటి భయంకరమైనటువంటి రోజుల్లో గడుపుతున్నప్పుడు దావీదు పక్షంగా దేవుడు దావీదును గెలిపిస్తే దేవుని పక్షంగా దావీదు ఎలా స్తుతిస్తున్నాడో అలాగే స్తుతించటానికి, ఘనపరచటానికి ఈ చిన్న కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. స్తోత్రం. 15 సంవత్సరాల తర్వాత దేవుడు ప్రార్థన ఆలకించి మాత్రమే ఇచ్చాడు. ముందు 3 సార్లు వంశ పారంపర్య లక్షణాల వల్ల ఆగిపోయింది. అందటం ఆగిపోవటం, అందటం ఆగిపోవటం. ఒకానొక సందర్భంలో అమ్మాయి ప్రార్థన చేయమని ఏమడిగిందంటే, అందితే నిలబడాలి, లేకపోతే అందొద్దని ప్రార్థన చేయి, నేను ఈ క్లీనింగ్, ఈ శుభ్రం నేను చేయించుకోలేకపోతున్నానని ఏడ్చింది. ఏడిస్తే ఈసారి అందితే దేవుడు ఖచ్చితంగా నిలబెడతాడు, లేకపోతే అందదు, నువ్వైతే భయపడద్దు, ప్రార్థన అలాగే చేద్దాం అని ప్రార్థన చేశాం. ఆ తర్వాత నాకు బాగాకపోతే నన్ను ఒక కొడుకులాగా చూసుకుంది. తర్వాత ఇంటికి వచ్చింది, ఒక శుభవార్త చెప్పింది. ఆ శుభవార్త ఏంటంటే ప్రెగ్నెన్సీతో ఉండా. స్తోత్రం. 15 సంవత్సరాల తర్వాత. ఇక ఆ తర్వాత నీకేం కాదు, ఏ ప్రాబ్లం రాదు, ఏ ఇబ్బంది రాదు అని. ఆలోపు కరోనా వచ్చింది. తెగుళ్ళు మధ్యలో, ప్రమాదాల మధ్యలో, కష్టాల మధ్యలో, ఇబ్బంది మధ్యలో, హాస్పిటల్ వెళ్ళటానికి కూడా ఇబ్బందికరంగా జరుగుతున్నటువంటి సమయంలో వాడిని కడుపులో మోస్తూ ఆ ఇబ్బందుల్లోనే వాడిని కంది దేవుడు 15 సంవత్సరాల వేదనకు, 15 సంవత్సరాల ఎదురు చూపుకు దేవుడిచ్చిన గొప్ప విజయం ఇది. మరి ఇలాంటి విజయానికి మనం కూడా ఏం చేయాలి? దావీదులాగా స్తుతించడానికి పాటలు పాడాలి, ఘనపరచాలి. అంగరంగ వైభవంగా చేయటం అంటే భోజనాలు, డెకరేషన్లు కాదు, కానీ దేవుని వాక్యమును అందరికీ ఆ సాక్ష్యాన్ని రుచి చూపిస్తే ఆ స్థితిగతుల్లో ఉండవారు దాన్ని తెలుసుకున్నప్పుడు వారి జీవితాల్లో కూడా చేయటానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. నేను మారటానికి ఈ ఊరే కారణం అని నేను అనుకుంటూ ఉంటాను. అది జడ్సనయ్య గారు అనుకుంటాను. ఎందుకంటే చిన్నప్పుడు సండే స్కూల్కి ఏదో ఒక విధంగా పిలవటానికి వచ్చేవాళ్ళు. అసలు సభలు పెడితే జడ్సనయ్య గారు ఎన్ని రోజులు పెట్టేవాళ్ళు మీకు తెలుసు. పందిర్లు వేసి, మళ్ళీ పందిర్లు కూడా కాకుండా పట్టలేసి పెట్టిన ఈ గ్రౌండ్లో ఎన్నో రోజులు, 4 రోజులు పెట్టిన రోజులు ఉండే కదా. అప్పుడు మేమందరం ఇక్కడే ఆ గ్రౌండ్లో వాక్యాలు చెబుతుంటే వింటా వింటా ఆటలాడుతూ తిరిగినా కానీ అవి వింటా ఉండం. అవే దేవుడు నన్ను పట్టుకోవడానికి కారణమేమోనని నేను అనుకుంటా. స్తోత్రం. దేవుడు దావీదుకి ఇచ్చిన విజయాన్ని కీర్తనలో, ఈ 21వ కీర్తనలో, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడని మొదలుపెట్టాడు. దేవుడు 15 సంవత్సరాల తర్వాత ఇచ్చిన ఈ యొక్క బాబును బట్టి హర్షించటం, సంతోషించటం, ఆనందించటం ఈ కుటుంబానికి దావీదులాగా దేవుడిచ్చిన వరం అయ్యింది. అది అందరికీ రాదు కానీ అదృష్టం కొలది వచ్చింది. స్తోత్రం. కనుక ఈ కుటుంబం కూడా సంతోషిస్తూ ఉండాలి. అయితే ఈ 15 సంవత్సరాల తర్వాత ఇచ్చిన ఈ బాబును ఎలా పెంచితే వాడు ప్రయోజకుడు అవుతాడు, ఎలా పెంచితే వాడు విజయాలు సాధిస్తాడు, ఎలా పెంచితే అందరికీ ఆశీర్వాదకరంగా ఉంటాడు, ఎలా పెంచితే వాడు దీవించబడతాడు అనే విషయాలు మనం నేర్చుకోవాలి, కుటుంబం నేర్చుకోవాలి, అందరూ నేర్చుకోవాలి. చూడండి, అతడు మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు అంటుంది 2వ వచనంలో. రాజైన దావీదు మనోభిష్టమును దేవుడు సఫలం చేస్తున్నాడంట. అంటే మనసు లోపల ఉన్న కోరిక, అంతరంగంలో ఉన్న కోరిక, ఆశతో ఉన్న కోరికను దేవుడు సఫలపరుస్తున్నాడంట. ఎన్ని కోరికలతో నువ్వు ఉంటున్నావు, ఏ కోరికతో నువ్వు ఉన్నావు, బలహీనత ఏదైనా కావచ్చండి, దేవునికి మాత్రం అసాధ్యం కాదు. చచ్చి బ్రతికి చెబుతున్నా, ముక్కుల్లో ట్యూబులు, నోట్లో ట్యూబులు పెట్టి ఇక చివరి చూపన్న సందర్భంలోకి వెళ్ళి బయటకు వచ్చిన చెబుతున్నా, అసలు దేవునికి ఇది అసాధ్యం అని చెప్పడానికి ఏదీ లేదు. కానీ మనం ఒక బిడ్డని పెంచితే అతడు ప్రార్థన చెయ్యక్కర్, నోటితో అనక్కర్లా, అతని మనస్సు లోపలికి ఒక ఆశ వస్తే అది నేను తీరుస్తానని దేవుడు ముందుకొచ్చేలాగా మన పిల్లల్ని పెంచాలి. స్తోత్రం. మనం